ఇంద్రకీలాద్రిపై ఎప్పుడు అభివృద్ధి పనులు చేసినా ఏదో ఒక కారణంతో కట్టిన కట్టడాలను కూల్చేయడం, మళ్లీ కట్టడం ఇక్కడ మామూలైపోయింది. కానీ ఈసారి అలా జరగకుండా పక్కా ప్రణాళికలు రూపొందించారు. దీంతో దశాబ్దాల కలగా మిగిలిపోయిన మాస్టర్ ప్లాన్ ఇప్పుడు కార్యరూపం దాల్చింది. ఇంద్రకీలాద్రిపై అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి.
ఏపీలో రెండో అతిపెద్ద దేవాలయం ఇంద్రకీలాద్రి. తిరుపతి వెంకన్న స్వామిని నిత్యం డెబ్బై వేల మందికి పైగా భక్తులు దర్శించుకుంటే, ఇక్కడ కొలువై ఉన్నటువంటి అమ్మవారిని ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు రోజు దర్శించుకుంటూ ఉంటారు. పద్దెనిమిది ఎకరాల్లో ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి సగభాగం కొండపైన ఉంటుంది, కొంత భూభాగం ఉంటుంది. అయితే ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ కూడా తీర్చి తిరుమల తిరుపతి తరహాలో అభివృద్ధి చేయడానికి మాస్టర్ ప్లాన్ తెరపైకి తీసుకొచ్చారు. ఎన్నో ఏళ్ల కలగా ఉండిపోయినటువంటి ఈ మాస్టర్ ప్లాన్ ఎట్టకేలకు కార్యరూపం దాల్చి పనులు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం.
భక్తుల కొంగు బంగారం ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మను దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలొస్తూ ఉంటారు. సౌకర్యాలను, సదుపాయాలను అందజేసేందుకు ప్రభుత్వం, పాలక మండలి తరచూ చర్యలు తీసుకుంటూనే ఉంటుంది. దశాబ్దాల కలగా మిగిలిపోయిన మాస్టర్ ప్లాన్ ఇప్పుడు కార్యరూపం దాల్చింది. ఇంద్రకీలాద్రిపై అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి.
మాస్టర్ ప్లాన్లో భాగంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల్లో కీలకంగా మూడు వేగంగా జరుగుతున్నాయి. ఒకటి ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్, ఇంకొకటి ప్రసాదం పోటు, అన్నదానము. ప్రజెంట్ నేను ఏదైతే ప్లేస్లో ఉన్నానో ఇది elevated queue complex. Kanakadurga Nagar నుంచి మహామండపం వరకు ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి భక్తులు రావటానికి ఒకవైపు, వెళ్ళటానికి ఒకవైపు ఉండేలాగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది.
మాస్టర్ ప్లాన్లో మొదటి దశలో భాగంగా అన్నప్రసాద భవనం, ప్రసాదం పోటు, కనకదుర్గ నగర్ నుంచి మహామండపం వరకు ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ పనులు జరుగుతున్నాయి. ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ నిర్మాణానికి పదిహేడు కోట్ల రూపాయలు, మహామండపం వద్ద అదనపు క్యూ లైన్ల ఏర్పాటుకు ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, రాజగోపురం ముందు భాగాన మెట్ల నిర్మాణానికి పదిహేను కోట్లు, మల్టీలెవెల్ కార్ పార్కింగ్కు ముప్పై మూడు కోట్లు, ఇతర అభివృద్ధి పనులకు మూడు పాయింట్ రెండు ఐదు కోట్లు కేటాయించారు. మెగా సోలార్ విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్లను, మహారాజద్వార నిర్మాణానికి ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. రాజగోపురం ముందు మెట్ల దారి, క్యూ కాంప్లెక్స్, మహారాజద్వార నిర్మాణం, తలనీలాల hall, multilevel car parking, granite రాతి యాగశాల సైతం మాస్టర్ ప్లాన్లో ఉన్నాయి.
ప్రజెంట్ ఇంద్రకీలాద్రి మహామండపం కింద ఏదైతే మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నామో ఇది ప్రసాదం పోటు. మొత్తం జీ ప్లస్ ఫోర్ అంటే గ్రౌండ్తో పాటు నాలుగు అంతస్తుల కింద దీన్ని కట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తం కూడా ప్రసాదాల తయారీ అండ్ అలాగే పంపిణీకి సంబంధించి కౌంటర్స్ కూడా ఇక్కడే ఉంటాయి.
ఇంద్రకీలాద్రి భూభాగం మొత్తం దాదాపు కొండతోనే నిండి ఉంటుంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఎక్కడ్నుంచి కొండచర్యలు విరిగిపడతాయో తెలియని పరిస్థితి. కొండచర్యలపై అధికారులు దృష్టి పెట్టారు. ఇప్పటికే సేఫ్టీ వర్క్స్కు టెండర్లు ఆహ్వానించారు. ఐదారు కోట్ల వ్యయంతో కొండచర్యల దగ్గర పనులు ప్రారంభించనున్నారు.
ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి ప్రధానమైన సమస్యల్లో కొండ చర్యలు కూడా ఒకటి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇంద్రకీలాద్రిపైన వరుస ప్రమాదాలు జరిగి ఘాట్ రోడ్డును మూసేస్తూ ఉంటారు అధికారులు. ఎందుకంటే ప్రమాదాల బారి నుంచి భక్తులను రక్షించడానికి. దీనికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయడానికి ఇప్పుడు టెండర్లను కూడా ఆహ్వానించారు. మరో మూడు నెలల్లో ఇక్కడ ఉన్నటువంటి టెండర్లతో పాటు మొత్తం అన్ని పనులు కూడా పూర్తయ్యే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ప్రజెంట్ మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తే కనుక కొండ ప్రాంతం సగం మెస్ వేసి కనిపిస్తుంది, సగం మెస్ లేకుండా ఉంది. దీనికి సంబంధించి కొండ పైన, కొండ దిగువన ఘాట్ రోడ్డు పైన పెండింగ్లో ఉన్నటువంటి వర్క్స్తో పాటు కొండ దిగువన హైవే పైన దసరాకు ముందు విరిగిపడ్డటువంటి కొండ చర్యల ప్రాంతం ఏదైతే ఉందో దానికి కూడా పూర్తి స్థాయిలో వర్క్స్ జరిగే విధంగా కూడా చర్యలను తీసుకుంటూ ఉన్నారు అధికారులు. మొత్తం మనం ఇంద్రకీలాద్రి కొండ చూస్తే కనుక సగం మట్టి సగం కొండతో ఉంటుంది. దానివల్ల వర్షాలు పడ్డ ప్రతిసారి అది నానిపోయి బీటలు మారినటువంటి కొండ ప్రమాదవశాత్తు జారి ప్రజల మీద పడుతున్నటువంటి పరిస్థితి వస్తుంది.
దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయం దాదాపుగా ఐదేళ్లుగా మూతపడి ఎట్టకేలకు అభివృద్ధి పనులు పూర్తవడంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఐదు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో శివాలయం, తొంభై ఆరు లక్షలతో నవగ్రహ మండపం, దాతల సాయంతో ఐదు కోట్లతో యాగశాల, రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో ప్రాకార మండపం, పూజా మండపం పనులు దాదాపు పూర్తి కావస్తున్నాయి.
ఇంద్రకీలాద్రిపై ప్రాముఖ్యమైనటువంటి ఆలయాల్లో మల్లేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఒకటి. దాదాపు అభివృద్ధి పనుల్లో భాగంగా రెండేళ్ల పాటు ఈ యొక్క ఆలయం దర్శనాలకి అవకాశం లేకుండా పోయింది. కానీ ఎట్టకేలకు అభివృద్ధి పనుల్లో ఈ యొక్క ఆలయం యొక్క పనులన్నీ కూడా పూర్తయి ఇప్పుడు దర్శనాలు కూడా ప్రారంభమయ్యాయి. పక్కనే మనం చూస్తే గనక నవగ్రహ మండపాన్ని కూడా కడుతున్నారు. ఇది కూడా దాదాపు పూర్తి కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మాస్టర్ ప్లాన్లో ఇంద్రకీలాద్రి పైన పూర్తయినటువంటి పనులలో శివాలయం ఒకటి కాగా దాంతోపాటు ఆ యాగశాల కూడా ఒకటి పూర్తయిపోయింది. దానికి సంబంధించినటువంటి పనులు దాదాపు ఇప్పటికే యాగశాల అండ్ అలాగే ఈ యొక్క నవగ్రహశాలకు సంబంధించి తొంభై శాతం పనులు పూర్తయిపోయాయి. దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఈ యొక్క పనులకు సంబంధించి ఇప్పటి వరకు శివాలయంతో పాటు యాగశాల అండ్ అలాగే ఏదైతే నవగ్రహ శాల అయితే ఉందో దీంతో పాటు మిగతా పనులకు సంబంధించి దాదాపు నైంటీ పర్సెంట్ పనులు అయితే ఇప్పటివరకు పూర్తయిపోయాయి. ఇప్పటివరకు మొదలుపెట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇంద్రకీలాద్రి పైన మనకు కనిపిస్తుంది.
ఇంద్రకీలాద్రిపై ఎప్పుడు అభివృద్ధి పనులు చేసినా ఏదో ఒక కారణంతో కట్టిన కట్టడాలను కూల్చేయడం, మళ్లీ కట్టడం ఇక్కడ మామూలైపోయింది. గతంలో కొండపై భవానీ దీక్ష మండపం, క్యూలైన్, షాపింగ్ కాంప్లెక్స్, అన్నదానం బిల్డింగ్, ప్రసాదం పోటు, పెరుగోల రాతి స్తంభాల మండపం ఇలా ఎన్నో కట్టడాలను కోట్ల రూపాయల వ్యయంతో కట్టి మళ్లీ కూల్చేశారు. ఇక నుంచి అలా జరగకుండా పక్కా ప్రణాళికతో తిరుమల తిరుపతి స్థాయిలో ఇంద్రకీలాద్రిపై మార్పులు చేస్తామంటున్నారు ఈవో రామారావు.
నిర్మాణాలన్నీ పూర్తి అయితే కాస్త తిరుమల తరహాలో వాళ్ళను అకామిడేట్ చేస్తూ వాళ్ళకు విశ్రాంతిని కల్పిస్తూ దర్శనాలు చేయించాలనే ప్రయత్నాన్ని దేవస్థానం మొదలుపెట్టింది. మరి ఇది త్వరలోనే కొంత కాస్త ఆలస్యమైన ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ప్రభుత్వం ముందుకెళ్తుంది. తప్పకుండా కాస్త ఆలస్యమైన వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి దర్శనం కల్పించడానికి, ప్రతి భక్తుడు సంతోషంగా తిరిగి వెళ్ళడానికి లక్ష్యంగా దేవస్థానం కృషి చేస్తుంది.
ల్యాండ్ ఇష్యూతో కేశఖండనతో పాటుగా మల్టీలెవెల్ కార్ పార్కింగ్ కూడా ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇప్పటికైతే మాస్టర్ ప్లాన్లో భాగంగా మొదటి దశ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి.
ఇక ఇప్పటికే మాస్టర్ ప్లాన్ పనులు ప్రారంభమయ్యాయి కాబట్టి దీనికి సంబంధించి కొంత మార్పులు చేర్పులు ఉన్నప్పటికీ కూడా ఏదైతే భక్తుల సౌకర్యార్థం కట్టడాలకు నిర్ణయాలు తీసుకున్నారో వీటికి సంబంధించి ఇంజనీరింగ్ వర్క్స్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప గతంలో మాదిరి మళ్ళీ కూల్చి కట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి భక్తులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇంద్రకీలాద్రి పైన కట్టినటువంటి కట్టడాలు గతంలో అనేకమైనవి పడేశారు కాబట్టి ఇప్పుడు తీసుకోబోయేటటువంటి మాస్టర్ ప్లాన్ నిర్ణయాల్లో కూడా ఖచ్చితంగా అమ్మవారి ధనం వృధా కాకుండా కట్టడాలు జరపాలి. త్వరలోనే ఈ మాస్టర్ ప్లాన్ కట్టడాలన్నీ కూడా పూర్తయి భక్తుల సౌకర్యాలకు అందుబాటులో ఉండాలని చెప్పి కూడా భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ ఏ వెంకట్ సుధీర్తో క్రాంతి, TV nine Vijayawada Indrakeeladri నుంచి.